హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాల్టి మన వ్లాగ్ ఏంటో మీకు అర్థమైపోయింది కదా. ఎంత మురికి పట్టేసి ఉన్న కమోడ్నైనా పది నిమిషాల్లో ఏ విధంగా క్లీన్ చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది cleaning యాసిడ్ అండి. cleaning యాసిడ్తో మన కమోడ్ని పదే పది నిమిషాల్లో తలతలలాడేలాగా ఏ విధంగా రప్పిస్తానో మీరే చూడండి. చాలా బెస్ట్ యూజ్ఫుల్ యూజ్ఫుల్ వీడియో అండి ఇది. అందరూ కూడా మన ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక పనికిరాని డబ్బాలో cleaning యాసిడ్ అయితే యాడ్ చేసుకున్నానండి. మన ఇంట్లో వాడేసినటువంటి బ్రష్లు ఉంటాయి కదండి, పెయింటింగ్ బ్రష్లు, ఆ బ్రష్ అయితే తీసుకున్నాను. సో నేను చూపిస్తున్న విధంగా ఆ పే cleaning యాసిడ్ని పెయింటింగ్ బ్రష్తో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ట్యాప్కు కూడా ఉప్పు పట్టేసింది కదండి, బాగా తెల్ల తెల్లగా ఉన్నాయి కదా. మన ట్యాప్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, బాత్రూమ్ గోడలు కానివ్వండి, బకెట్స్, మగ్గులు, ప్రతి ఒక్కటి కూడా ఈ cleaning యాసిడ్తో పదే పది నిమిషాల్లో క్లీన్ అయిపోతాయండి. సో నేనైతే ట్రై చేశాను కాబట్టే నేను మీతో చెప్తున్నాను. సో చాలా బెస్ట్ అంటే బెస్ట్ వీడియో అండి ఇది. మనకు cleaning యాసిడ్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. cleaning యాసిడ్ మనకు టైల్స్ షాప్లో దొరుకుతుందండి. టైల్స్ షాప్లో అమ్ముతారు, లేదంటే మనకు ఇవి హార్పిక్ అలాంటివి అమ్ముతుంటారు కదా షాపులు, ఆ షాపుల్లో కూడా ఉంటుంది. కొంతమంది అయితే ఇంటి దగ్గరికి తీసుకొస్తుంటారు. అది అంత బాగోదండి, ఎందుకంటే దాంతో కల్తీ చేస్తారు. సో అవి మనకు అంత వర్క్ చేయవు. మనం టైల్స్ షాప్లో కొనుక్కుంటే నీట్గా భలే వర్క్ చేస్తాయి. చూసారు కదా నాకు ఎలా వస్తుందో మురికి. ఎన్ని రోజులు పట్టేసిన మురికైనా కానీ నిమిషాల్లో అయితే క్లీన్ అయిపోతుందండి. మీకు ఇది బెస్ట్ అండ్ బెస్ట్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి నా దగ్గర commodeస్ క్లీన్ చేయడానికి, అలాగే టైల్స్ క్లీన్ చేయడానికి చాలా టిప్స్ ఉన్నాయి నా దగ్గర. నేను ముందు ముందు వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా అప్లై చేశాను. మీకు అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో.
సో మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే ముందు బాత్రూమ్స్ అలాగే ఇలాంటి commodeస్, టైల్స్ నీట్గా ఉన్నాయా లేదా అని చూస్తారు. సో అవి నీట్గా లేకపోతే ఛే ఏంటి ఇలా పెట్టుకో ఉన్నారు ఇల్లు అనుకుంటారు కదండి. సో అలాంటి పరిస్థితి మనకు రాకూడదు ఉండాలంటే ఇలాంటివి తప్పనిసరిగా మనం క్లీన్ చేస్తూనే ఉండాలి. సో మనకు వీక్లీ వన్స్ అయినా మనం తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకు నీట్గా ఉంటాయి. ఎక్కువ రోజులు ఇలా పెట్టేస్తే కనుక పాడైపోతూ ఉంటాయి, ఇలా మురికి పట్టేసి ఉంటాయి. చూసారా, నేను cleaning యాసిడ్ అప్లై చేయంగానే ట్యాప్ కూడా ఎంత తెల్లగా వచ్చిందో. సో మురికి కూడా చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడు నేను అప్లై చేస్తున్నాను కదా, మురికంతా చూడండి ఎలా వస్తుందో, గమనిస్తున్నారు కదా. ఈ విధంగా మురికంతా క్లీన్ అయిపోతుంది. చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఒక నలభై రూపాయలు మంది కాదు అనుకుంటే కనుక మన బాత్రూమ్స్ కానీ, commodeస్ కానీ, ట్యాప్స్ కానీ, మగ్గులు, బకెట్లు, టైల్స్ ప్రతి ఒక్కటి కూడా నీట్ అయిపోతాయండి. ఎందుకంటే నేను మా ఇంట్లో షింక్ ఉంటుంది కదా, గిన్నెలు తోముకుంటాం కదా, ఆ షింక్ దగ్గర గిన్నెలు బోర్లించినప్పుడు తెల్ల మరకలు అనేది పట్టేస్తూ ఉంటుంది. నేనైతే ఎన్నిసార్లు ట్రై చేసినా, నేను సర్ఫ్ వేసాను, ఉప్పు వేసి చేశాను, నేను ఎన్ని విధాలుగా ట్రై చేసినా కానీ నాకు ఆ మరకలు పోలేదండి, తెల్లగానే ఉండిపోయాయి. అయితే ఒకసారి నేను ఈ cleaning యాసిడ్ని ఒకసారి అప్లై చేసి అలా రుద్దడం వల్ల నా నేను ముందు ఏ విధంగా అయితే ఉన్నాయో టైల్స్ ఆ విధంగా తెల్లగా, అంటే తెల్ల మరకలన్నీ పోయి నల్ల టైల్స్ అండి, నల్లగా వచ్చేసాయి. కావాలంటే మీకు నేను మళ్ళీ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను ఎంత నీట్గా వస్తాయో మీరే చూద్దురు. కానీ చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది, చాలా చక్కగా మురికంతా పోతుంది. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మీరు ఎవరైనా యాసిడ్ కానీ తగిలితే చేయి పాడైపోతుంది అనుకున్నప్పుడు అలాంటి వాళ్ళకి గ్లౌజులు అయితే యూస్ చేయండి. అలాగే కంటికి ఏదన్నా అద్దాలు ఉన్నప్పుడు అద్దాలు పెట్టుకోండి. ఎందుకంటే కళ్ళకు చేతులకు మనకు ఎలాంటి ప్రమాదం జరగకూడదు కాబట్టి, యాసిడ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. సో నేను ఇక్కడైతే మొత్తం నీళ్ళు పోసి కడిగిన తర్వాతే చేయి పెట్టానండి. అంతవరకు నేనైతే చేయి పెట్టలేదు, ఎందుకంటే యాసిడ్ కదా, జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching friends. Bye bye.